సెల్ఫీ వీడియో విడుదల చేసిన యువతి తనకు న్యాయం చేయాలంటూ సెల్ఫీ వీడియోలో పోలీసులను కోరిన యువతి. భద్రాచలం పట్నంలోని మెడికల్ కాలనీకి చెందిన భరణి వెంకట కార్తీక్ అనే యువ న్యాయవాది తన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసిన యువతిని నేనే అంటూ ఎట్టకేలకు సదరు యువతి ఆదివారం సాయంత్రం ఒక సెల్ఫీ వీడియోను విడుదల చేసింది. అందులో తనకు కార్తీక్తో పరిచయం ఎలా ఏర్పడింది, తన్ను కార్తీక్ పెళ్లి చేసుకుంటానని ఎలా మోసం చేశాడు, తదుపరిగా యువతి జిల్లా ఎస్పీ రోహిత్ రాజును కలిసి జరిగిన విషయాన్ని వివరించినట్లుగా తెలిపింది. జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఆదేశానుసారం భద్రాచలం టౌన్ పోలీసులను సంప్రదించి జరిగిన విషయాన్ని తెలియజేశానని, అనంతరం కార్తీక్ను టౌన్ పోలీసులు స్టేషన్కు పిలిపించి జరిగిన విషయంపై వివరణ కోరి ఇరు వర్గాలు మాట్లాడుకొని విషయాన్ని సెటిల్ చేసుకోవాలని టౌన్ సీఐ తెలిపారని, పోలీసులు విషయాన్ని సెటిల్ చేసుకోమని చెప్పినప్పటికీ కార్తీక్ అందుకు భిన్నంగా వ్యవహరిస్తూ ముందేమో పెళ్లి చేసుకుంటానని చెప్పి మొహం చాటేస్తా అంటూ నేను పెళ్లి చేసుకోనని, నీకిష్టం వచ్చింది చేసుకో అని కార్తీక్ సదరు యువతితో తెగించి చెప్పాడని, అందుకే తాను కూడా విసిగిపోయి టౌన్ పోలీస్ స్టేషన్లో కార్తీక్ పై ఫిర్యాదు చేశానని, అదే రోజు పోలీసులు కేసు నమోదు చేశారని, కాగా ఈ విషయాన్ని తెలుసుకున్న కార్తీక్ పరారయ్యాడని, వీలైనంత త్వరగా పోలీసులు కార్తీక్ను పట్టుకుని తనకు న్యాయం చేయాలంటూ ఆ వీడియోలో తన బాధను, ఆవేదనను వెళ్లగక్కింది ఆ యువతి.
అందరికీ నమస్కారం అండి. భద్రాచలానికి చెందిన భరణి వెంకట కార్తీక్ అనే న్యాయవాది ఒక యువతిని గర్భవతిని చేసి మోసం చేశాడనే వార్త నడుస్తుంది. ఆ యువతిని నేనేనండి. గత రెండు సంవత్సరాల క్రితం నాకు నా భర్తకి కుటుంబ భేదాల కారణంగా నేను తన నుండి దూరంగా ఉంటున్నాను. నేను డైవర్స్ ఇవ్వడానికి నేను భరణి వెంకట కార్తీక్ అనే న్యాయవాదిని కలవడం జరిగింది. నాకు డైవర్స్ ఇప్పించి నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి నాతో రెండు సంవత్సరాల నుండి రిలేషన్లో ఉన్నాడు. ప్రస్తుతం నేను రెండవ నెల గర్భవతిని. నేను ఆ విషయం కార్తీక్కి తెలియజేశాను. నన్ను బెదిరించాడు, నీకు నాకు సంబంధం లేదు, నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పి. నేను ఎస్పీ సార్ని కలిసి పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ సార్ సిఐ సార్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు. సిఐ సార్ దగ్గరికి వచ్చి సిఐ సార్ని కలిశాను. సిఐ సారు కార్తీక్ని పిలిపించి మాట్లాడారు. మేము పెద్ద పెద్దవాళ్ళతో మాట్లాడుకుంటామని చెప్పారు. చెప్పిన తర్వాత పెద్ద మనుషులు వచ్చి మాట్లాడుకున్నాము. మాట్లాడాక నేను పెళ్లి చేసుకోను, ఇప్పుడు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకుంటే చేసుకోండి అని చెప్పాడు. ఆ రోజు ఫిబ్రవరి నాలుగో తారీఖు నైట్ తొమ్మిదిన్నర టైంలో నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. తనకి ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుందన్న ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వడం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ తను కనిపించకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళి హైదరాబాద్లో పిటిషన్, హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. అక్కడ హైకోర్టులో తనకి పిటిషన్ క్యాన్సిల్ అయింది. సో అప్పటి నుండి అయితే ఎవరికి కాంటాక్ట్లో లేడు. దయచేసి మీడియా వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళు కానీ నాకు సహకరించి నాకు న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాను.